ఈ విధంగా వాళ్ళు మనకి మనకి హిందూయిజం నేర్పిస్తారేంటండి? నేను హిందూ, నేను గర్వంగా చెప్తాను, నేను హిందూగా పుట్టాను. నా దృష్టిలో హిందూగా పుట్టటం, నా భుజస్కంధాల్లో అంత సాహసం ఉంది, అన్ని కులాల్ని మతాల్ని కలుపుకొని ముందుకు నడిచే సాహసం నాకుంది, అదే నా ధర్మం. నేను మిస్టర్ ఎవరో కూర్చొని ఇవాళ అధికారంలో ఉన్నారు కాబట్టి నేను హిందూ ఎలా ఉండాలి అని వాళ్ళు నేర్పిస్తే నేర్చుకునేదానికి నా ధర్మం నన్ను ఒప్పుకోదు. కాబట్టి ఇవాళ మీరు ఆహ్వానిస్తే నేను వెళ్ళాలా శ్రీరాములు వారి దగ్గర తల ఉంచేదానికి? ఏమండి, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను, నా రాములు వారు నన్ను కాపాడతారు. నా ఇష్టం వచ్చినప్పుడు సే ఆంజనేయులు హృదయం తీసి చూపిస్తే రాముడు ఉన్నాడు, ఆ విధంగా మాకు ఉంటారు. ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, ఇంకొకరి ధర్మం మాకు అక్కర్లేదు. We are all right, we don't need certificate from anyone. Political issues చేసి రేపు నేను కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది మేము చేస్తామంటే మీరు అందరూ ఒప్పుకుంటారా సార్? శ్రీరాములు వారి దగ్గరికి ఎవరైనా వెళ్ళొచ్చు. మన దగ్గర ఉన్న అద్భుతమైన హనుమంతులు వారు ఇంకెక్కడా లేరు. రామదాస్ వేసిన పన్ను, ఈ ఈ చరిత్ర ప్రూఫ్ మన దగ్గర ఉంది. ఇది కొత్త గుడి కాదు. ఆ రోజుల్లో పొన్నమి గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసిన దాన్ని నేను మీకు గుర్తుందా? భక్తులు వెళ్తే ఆడు ఉండేదానికి స్థానం ఉండేది కాదు. పొన్నమి గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసింది మనం. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల శుభ్రం చేసి కొత్త కొత్త విగ్రహాలు పెట్టి దానికి అలంకరణ చేసింది మనం. కానీ ఇప్పుడు మీరెవరు రాకూడదు, నేను ఇన్విటేషన్ ఇస్తే ఆహ్వానిస్తే అప్పుడు రండి అని అంటే మీరు ఒప్పుకోరు, మేము ఒప్పుకోం. కొన్ని మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి be open minded, be progressive, దేశం ముందుకు సాగాలి. ఈ ఇరవై రెండో తేదీ తర్వాత సుమారు పది పదహైదు రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. శ్రీరాములు వారిని అందుకని ఉపయోగించుకుంటూ దురుపయోగించుకుంటున్నారు. What a shame. చదువుకున్న వాళ్ళకి ఏలు ముద్ర కాకుండా సంతకం పెట్టుకునే సరదా కాదు. చదువు అనేది మానసికంగా మనం ముందు సాగగలుగుతాం, నూతన విధానాలు నేర్చుకుందాం, దేశాన్ని బాగుపడేదానికి ప్రోత్సహిద్దాం. You have to be refined. Education అనేది is not literacy, education is an evolution. శాశ్వతంగా మనసు బా మారిపోవాలి, గ్రహించాలి, గమనించాలి. బహుశా నేను మిలిటరీలో మా తండ్రి ఉండటం నాకు చాలా పెద్ద అదృష్టం. ఎందుకంటే వివిధ రాష్ట్రాలు, వివిధ భాషలు, వివిధ కల్చర్స్, వివిధ స్కూల్స్, సగందారులు.
ఒక సిక్స్ మంత్స్ లోపల ఇంకొక స్కూలు, యూనిఫాము, ఫ్రెండ్స్ అన్నీ మారిపోయేటివి. చచ్చినట్టు అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చేది. Plus you have to perform. ఆ డిసిప్లిన్ ఉండబట్టి ఇవాళ ఇంతవరకు నేను సాగగలిగాను. మా మదర్ని మేమంతా హిట్లర్ హిట్లర్ అని పిలుచుకునేవాళ్ళం. కానీ ఆవిడ నేర్పించిన డిసిప్లిన్, మా ఫాదర్ నాకు అందించిన ఈ ఈ స్వేచ్ఛ, నేర్పించిన విధానాలతో నేను ఈ దేశానికి నేను బాగు చేశాను అనే తృప్తితో, మనోధైర్యంతో, మనస్ఫూర్తిగా ఇది నా దేశం అనేది నేను ఆలోచిస్తూ ముమ్మాటికి ఈ అడుగు వేస్తూ ముందుకు సాగుతానే పోతాను అని మీ అందరికీ కూడా మొన్న జరిగిన సంక్రాంతి శుభాకాంక్షలు తెలవపరుస్తూ, రైతాంగానికి సస్యశ్యామలంగా పంటలు పండి సమయానికి వర్షాలు వచ్చి ఈ క్లైమేట్ చేంజ్ అనేది క్రాప్ ఇన్సూరెన్స్లోకి రావాలనేది నా ఒత్తిడి ఎప్పటి నుంచో ఉంది. క్రాప్ ఇన్సూరెన్స్లో మనం ఒత్తిడి తీసుకురాకపోతే క్లైమేట్ చేంజ్ వలన రైతాంగం నాశనం అయిపోతున్నారు. ఎంతో గొప్పగా ఇవాళ కౌలు రైతుకు కూడా ఒక బతుకు తీరు మనం ఏర్పాటు చేశాం కాంగ్రెస్ పార్టీగా, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన రైతు భరోసాగా. అది మేము చూసి గర్వపడుతున్నాను. కౌలు రైతుకు దిక్కు లేక పంట నాశనం అయినా భూస్వామికే అది అందేది కానీ వాడికి ఏం అందేది కాదు. ఇవాళ ఒక రక్షణ, శ్రీరామ రక్షణ అంటే అది రాహుల్ గాంధీ గారు కలిగించిన రక్షణ. భద్రాద్రి స్వామిల వారు అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ఆశీర్వదించి మిమ్మల్ని సస్యశ్యామలంగా పంటలు పండించి ఎవ్వడికీ ఆకలి లేకుండా రైతు అన్నం పెట్టేవాడు, రైతు బాగుపడతాడని భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు మరి. Thank you.